ఈ రోజున బాలినేని శ్రీనివాసరెడ్డి చూడండి, జగన్మోహన్ రెడ్డి ఉన్నంత వరకు ఇక్కడనే ఉన్నాడు, పార్టీలోనే ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినాక బయటకు వచ్చాడు. డైరెక్ట్గా తెలుగుదేశంలోకి చేరలేక జనసేనలో దూరిపోయాడు. ఆయన ఏమంటాడు, ఒక సోలార్ స్కామ్ జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో, పదిహేడు వందల యాభై కోట్ల సోలార్ స్కామ్. దానికి బాలినేని శ్రీనివాసరెడ్డి ఏమంటాడు, నిద్రపోతున్నా తీసుకొచ్చారు, నేను సంతకం పెట్ట పెడతానని అనలేదు, వాళ్లే ఫైల్ అంతా వాళ్ళు చేసుకున్నారు, నాకు సంబంధం లేదన్నాడు. కానీ ఇప్పుడు జనసేనలో దూరిపోయాడు. చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు, ఈ పదిహేడు వందల యాభై కోట్ల స్కామ్ జరిగిన అమెరికా నుంచి వచ్చిన దాని మీద ఏ విచారణ లేదు, ఏం మాట్లాడట్లా. ఎందుకని? దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నారు. వీళ్ళంతా దొంగలు. ఈ రాజకీయ నాయకులే మనకు సమస్య.